నూట యాభై ఆరు. Okay madam, thank you. Ride complete అయిపోయింది. ఫస్ట్ది నూట యాభై ఆరు రూపాయలు వచ్చినాయి పద్నాలుగు కిలోమీటర్లు వచ్చినందుకు. హైలైట్ ఏంటంటే ర్యాపిడోలో సర్వీస్ మేనేజర్ ఓపెన్ చేస్తున్నా చూడు, ఇక పార్సల్ డెలివరీ యాక్టివేట్ అయింది. అసలు నేను అది యాక్టివేటే చేయలేదు. పద్దెనిమిది కిలోమీటర్లు గంట అయింది. One seventy eight. మీరేనా? Thanks. ర్యాపిడోలో పార్సల్ పడ్డది. ఫస్ట్ టైం మనకు ర్యాపిడోలో పార్సల్ పడడు. నాకు ఇన్ని రోజుల నుంచి తెలియదు, లేకపోతే మంచిగా నా ఓన్లీ పార్సల్లే కొట్టేటోనే. హాయ్ హలో నమస్తే, welcome back to delivery boy srinu one. ఈరోజు వచ్చేసి ఓలా ఊబర్ ర్యాపిడో మూడు ఆన్ చేసిన, పోర్టర్ కూడా ఆన్ చేసిన. కాకపోతే మనకు ఫస్ట్ రైడ్ వచ్చేసి ఊబర్లో పడ్డది. నిన్నటి వరకు ఏంటంటే షాడో ఫ్యాక్స్ కొట్టినా, బట్ ఏంటంటే నేను కొట్టిన తర్వాత అది వర్కౌట్ కాదని తెలిసిపోయింది. ఏంటంటే నేను రెండు వందల కిలోమీటర్లు తిరిగితే నేను పన్నెండు వందలు కొట్టినా, పన్నెండు వందలు నాలుగు నాలుగు వందలు పెట్రోల్ తీసేస్తే ఎనిమిది వందలే మిగిలింది. దానికోసం నేను దగ్గర దగ్గర పద్నాలుగు గంటలు పదిహేను గంటలు పనిచేసిన. అందుకని చెప్పేసి అది వర్కౌట్ అవుతలేదు అని చెప్పేసి అప్పుడైతే మళ్ళీ ఓలా ఊబర్కే వచ్చిన. ఏంటంటే ఫుడ్ డెలివరీ కొట్టొచ్చు, కాకపోతే సర్జీలు ఉన్నప్పుడే కొట్టాలని మంచిగా అర్థమైంది నాకైతే. సర్జీలు లేనప్పుడు కొడితే మాత్రం వేస్ట్, అది మనకేం మిగిలాయి. మాకు అనిపిస్తుంది ఇక్కడ one ninety eight point four one ninety seven kilometres తిరిగాను నిన్న మొత్తం. నాకు అందుకే షాడో ఫ్యాక్స్ కొట్టాలంటే ఏటేటో ఉంది. రైట్, ఇగో ట్రిప్ వన్ జీరో చేసిన. ఇప్పుడు ఏంటంటే మనం ఇవాళ ఎన్ని కిలోమీటర్లు తిరుగుతాం అనేది చూడాలి. ఓకేనా? ఇటే వెళ్ళాలా? నూట యాభై ఆరు. Okay madam, thank you. Ride complete అయిపోయింది. ఫస్ట్ది నూట యాభై ఆరు రూపాయలు వచ్చినాయి పద్నాలుగు కిలోమీటర్లు వచ్చినందుకు. హైలైట్ ఏంటంటే ర్యాపిడోలో సర్వీస్ మేనేజర్ ఓపెన్ చేస్తున్నా చూడు, ఇక పార్సల్ డెలివరీ యాక్టివేట్ అయింది. అసలు నేను అది యాక్టివేటే చేయలేదు, అది ఎట్లా యాక్టివేట్ అయిందనేది నాకు తెలియదు. నేను ఏంటంటే రెగ్యులర్గా ఓపెన్ చేసి ఇది సస్పెండ్ అయింది ఉంది కదా, దీన్ని చెక్ చేస్తూ ఉంటా, అది సస్పెండ్ క్యాన్సిల్ అయిపోయిందా లేదా యాక్టివేట్ అయిందా అని చెప్పేసి చెక్ చేస్తూ ఉంటా. ఇది చూసే వరకు పార్సల్ యాక్టివేట్ అయింది. ఈ పార్సల్ నేను యాక్టివేట్ చేయలేదు. సెకండ్ రైడ్ పడ్డది ఊబర్లో, తిరుమలగిరి సందీప్ సందీప్ సిగ్నల్ పడగానే రైట్. రెండు నిమిషాలు ఆగన్నా, నువ్వు మళ్ళీ రైడ్ క్యాన్సిల్ చేసుకోకు, నేను ఆగమైతా. మీరేనా సందీపానా? ఎయిట్ జీరో ఎక్కడన్నా? సిక్స్టీ టూ అన్న. Thank you అన్న.
అయిపోయింది. పికప్ ఈడనే ఉంది, మల్కాజ్గిరి అంట. ఓటీపీ చెప్పరా?
Eight three one four.
Eight three one four. ఎక్కడండి? సిక్స్టీ త్రీ అన్న. Thank you అన్న. అయిపోయింది అరవై మూడు రూపాయలు. ఇప్పుడు ఏంటంటే మనకు రైడ్ పడ్డది, ఇంకొకటి బంజారా హిల్స్ పడ్డది, నూట అరవై రూపాయలు ఏమో వచ్చింది. యాక్సెప్ట్ చేసేసినారు దాన్ని. వెళ్ళిపోదాం దాని పికప్ లొకేషన్కి. Madam O T P
Three four sorry three six four one
three six four one. Okay ఎక్కండి. One thirty four. Right ride అయితే కంప్లీట్ అయిపోయింది. ఓటీపీ అన్న ఎయిట్ సిక్స్ నైన్ సెవెన్. పద్దెనిమిది కిలోమీటర్లు, గంట అయింది. పదకొండున్నరకు ఎక్కించుకున్నా, ఇప్పుడు పన్నెండున్నర అవుతుంది. One seventy eight. మీరేనా?
six nine four six.
Six nine four six six nine four six. Okay ఎక్కండి. ఓకేనా? మీకు ఐడియా ఉందా రూటు?
వెళ్ళాక లెఫ్ట్.
ఓకే. ఫోన్పే చేస్తారా అక్క? Eighty four. Thanks అక్క. అయిపోయింది. కొంచెం కష్టమైంది రైడ్, కాకపోతే ఏంటంటే అక్క చాలా సింపుల్గా తీసుకొచ్చి వచ్చింది వీడికి. ఫస్ట్ ఏం చేసినా అంటే మ్యాప్ పెట్టుకున్నా, మ్యాప్ ఎట్టేటో చూపిస్తుంది. మ్యాప్ అంటే మనం ఎటు చూపిస్తాడు వచ్చేస్తాం కదా. మధ్యలో ఏం చేసిందంటే అక్క నేను చెప్తా రూటు, మ్యాప్ చూడక అని చెప్పింది. సరే అక్క అని చెప్పి నిమ్మలంగా ఉన్నాయి. అక్క చెప్తా ఉంది, నేను వస్తా ఉన్నా. నాకు నిజంగా చెప్పాలంటే ఛార్జింగ్ మిగిలిచ్చింది చాలా మటుకైతే. లేకపోతే కంటిన్యూ ఆన్ చేసి పెట్టింది అనుకో మ్యాప్లో ఛార్జింగ్ దిగుతూ ఉంటుంది. ఆరు వందల ముప్పై రూపాయలు అయింది టైము. ఛీ, ఆరు వందల ముప్పై రెండు రూపాయలు అయింది అమౌంట్. టైం వచ్చేసి వన్ సిక్స్టీన్ అవుతుంది. పొద్దుగాల ఎయిట్కి స్టార్ట్ చేసిన. హైలైట్ ఏంటంటే మొత్తం నేను ఇవాళ ఊబరే కొట్టిన. ఓలాలో రైడ్లు పడుతున్నాయి. అదేందో ఓలాలో అప్డేట్ అయినప్పటి నుంచి రైడ్లు యాక్సెప్ట్ చేయడానికి రావట్లా, ఇట్లా పడి వెళ్ళిపోతుంది. అది యాక్సెప్ట్ చేయడానికి వస్తలేదు, యాక్సెప్ట్ చేస్తున్నా కానీ యాక్సెప్ట్ అవ్వట్లేదు. అదేందో అర్థం కావట్లా. ఊబర్ మన ఏమంటారు దీన్ని, పోర్టర్ ఏమో అది కూడా అట్నే అవుతుంది, పడుతున్నాయి, యాక్సెప్ట్ చేద్దాం అనుకున్న లోపు ఎగిరిపోతున్నాయి. ర్యాపిడోలో పార్సల్ పడ్డది. ఫస్ట్ టైం మనకు ర్యాపిడోలో పార్సల్ పడడు. ఏంటంటే ఇంతకుముందు మనకు పార్సల్ లేదు, చెప్పినా కదా, అన్ఎక్స్పెక్టెడ్గా అది ర్యాపిడో పార్సల్ అనేది ఆటోమేటిక్గా ఆన్ అయింది. నేను చేసింది ఏం కాదు, అసలు నేనేం చేయలేదు దాన్ని. ఏంటంటే ఇంతకుముందు పార్సల్ ఆన్ చేద్దామంటే మూడు వందలు కట్టు మూడు వందలు కట్టు అని చూపించేది. ఏ ఒకటి కడతారు పో అని చెప్పి అప్పుడే కొన్నా. ఇట్లే తీసుకెళ్ళాలా? పద్నాలుగు కిలోమీటర్లు ముప్పై ఆరు నిమిషాలు చూపిస్తుంది బిర్లా మందిర్ బ్యాక్ సైడ్లో. ఏదన్నా అంటే ల్యాప్టాప్ పడ్డది, జాగ్రత్తగా తీసుకోమని చెప్పింది. మనం ఎట్లయినా జాగ్రత్తగా తీసుకోపోతాం. ల్యాప్టాప్ ఉందని చెప్పేసి ఇంత మెల్లగా వచ్చినా తెలుసా. అదే మనిషి ఎక్కించుకొని ఉన్నా లేకపోతే వేరే ఏదైనా పార్సల్ ఉన్నా కానీ కొంచెం ఫాస్ట్గా వచ్చేటోడిని. పద్నాలుగు కిలోమీటర్లకి వన్ థర్టీ సిక్స్ అంటే పర్లేదు. ర్యాపిడోలో ఇంకో పార్సల్ పడ్డది. పికప్ వచ్చేసి హాఫ్ కిలోమీటర్ ఉంది. Eight seven six nine. Okay, ఇప్పుడు వచ్చింది. అమౌంట్ కదా వాళ్ళే ఇస్తారు కదా. ఓకే అన్నా, రావచ్చా? చరణా అన్నా? చూడను ఒకసారి పేరు. రేచుడు. ఓటీపీ అన్న, ఓటీపీ thank you అని వచ్చింది. ఇప్పుడు ఇది మనం వచ్చినాం కదా ఈ రైడ్ మొత్తం పదిహేడు కిలోమీటర్లు వచ్చినాం. పదిహేడు కిలోమీటర్లకి నూట యాభై నాలుగు రూపాయలు వచ్చింది. దగ్గర దగ్గర నలభై నిమిషాల తర్వాత ఇప్పుడు పడ్డది ఊబర్లా. ఏంటంటే పిస్తావతి కాడికి వచ్చి కూర్చున్నా. తార్నగర్ నుంచి ఒకటి మనం మౌలాలి తీసుకొచ్చినాం. దాని తర్వాత ఏంటంటే పిస్తావతి కాడికి వచ్చి కూర్చున్నా. ఏమంటే దమ్మావాడ పడ్డా తీసుకోపోదాం, అంబేద్కర్ పడ్డా తీసుకోపోదాం, లేకపోతే నాగారం పడ్డా తీసుకోపోదాం అని చెప్పేసి పడతాడు. ఇంటికి వెళ్ళిపోదాం, టైం ఆరు కానికి వస్తుంది, మనం పొద్దున్న నుంచి లంచ్ చేయలేదు, టిఫిన్ చేయలేదు, సరే అని చెప్పి ఇంటికి పోదామని స్టార్ట్ అవుతున్నా. కరెక్ట్ మన ఇది కాల్ మన విజయ స్కూల్ పోయే రూట్ నుంచి చీర్యాల పడ్డది, పార్సల్ పడ్డది. నేను రైడ్ అనుకుంటున్నా, రైట్ కాల్ చేద్దాం. ఈ నెంబర్ వాళ్ళదా? అమౌంట్ అక్కడనే ఇస్తారా? ఓకే. లేదంటే హౌస్ నెంబర్ మెన్షన్ చేయలేదు, చేసి ఉంటే అక్కడ ఈడనే ఆగేటోడిని. ఇందులో మెన్షన్ చేయలేదు, జస్ట్ ఇందులో ఆడి వరకే పెట్టారు. ఇయ్యలే అన్న, మేము మా దగ్గర తీసుకోమని చెప్పిండు. One zero four. అదే బాగుందబ్బా ఊబర్, నాకు ఇన్ని రోజుల నుంచి తెలియదు, లేకపోతే మంచిగా నా ఓన్లీ పార్సల్లే కొట్టేటోనే.
ఇప్పుడే ఇంటికి వచ్చిన. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు బావు అవుతుంది. ఇలా ఏంటంటే ఓలా, ఊబర్, ర్యాపిడో, పోర్టర్ అన్నీ ఆన్ చేసి పెట్టినా. కాకపోతే ఏంటంటే ఊబర్లో మాత్రం ఊబర్ చేసిన, ప్లస్ ఇంకోటి ఏంటంటే ర్యాపిడో కొట్టిన. ఓలాలో రైడ్లు పడ్డాయి కానీ అప్డేట్ వచ్చిన కానీ ఏమవుతుందో ఈరోజు యాక్సెప్ట్ చేస్తుంది, యాక్సెప్ట్ అవ్వట్లేదు. ఇంకోటి ఏంటంటే రైడ్ కూడా కంప్లీట్గా పడతలేదు, జస్ట్ చూసి ఒక త్రీ ఫోర్ సెకండ్స్ లోపే వెళ్ళిపోతుంది. అది ఏందనేది ఇంకా అర్థం కాలేదు నాకు. ఇంకోటి ఏంది, పోర్టర్లు ఏంటంటే పడ్డాయి, ఒక చిన్న చిన్న రైడ్లు పడ్డాయి అనమాట, ఎక్కువ రైడ్లు పడలేదు. అది కూడా సేమ్ ఇట్నే ఓలా లెక్కనే అవుతుంది, యాక్సెప్ట్ చేసే గ్యాప్లో వెళ్ళిపోతున్నాయి. సమ్వాన్ ఎల్స్ యాక్సెప్టెడ్ అని చెప్పేసి వస్తున్నాయి. అట్లా అని చెప్పేసి అలా ఓలా ఒకటి, రా పోర్టర్ ఒకటి కొట్టలేదు. ఇలా ఓన్లీ రెండే కొట్టినాం మనము, ఊబరు ప్లస్ ర్యాపిడో. ఊబర్లో వచ్చేసి ఏడు వందల ఎనభై రూపాయలు అయింది, ర్యాపిడోలో వచ్చేసి రెండు వందల తొంభై రూపాయలు అయింది. రెండు కలిపేసి థౌజండ్ సెవెంటీ. ఇందులో మనకు టిప్పులు ఒక హండ్రెడ్ దాకా వచ్చినాయి దగ్గర దగ్గర. పదకొండు వందల యాభై రూపాయలు మనం ఇవాళ ఎర్న్ చేసిన అమౌంట్. ఇందులో నుంచి త్రీ హండ్రెడ్ పెట్రోల్ తీసేస్తున్నా, ఎందుకంటే వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ తిరిగినా మనం ఇవాళ. మూడు వందల రూపాయలు పెట్రోల్ తీసేస్తే మనకి ఇవాళ మిగిలిన అమౌంట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మిగిలినాయి ఇవాళ. ఓకే, వీడియో ఇక్కడనే ఆపేస్తున్నా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లైక్ చేయండి, ఒక నాలుగు రైడర్లకు షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఏమైనా డౌట్లు ఉన్నా కానీ మన వీడియోలో తెలిసిపోతుంది. నాకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ నేను మిమ్మల్ని అడుగుతా, మీకేమైనా డౌట్లు ఉన్నా కానీ నాకు చెప్పండి, నేను వేరే వాళ్ళు తెలుసుకోవాలన్నా మీకు చెప్తా. అయితే మరి ఉంటా, బాయ్ బాయ్, గుడ్ నైట్.